ఏపీ అప్పులు ఎంత అంటే ఎవరికి తోచిన లెక్కలైతే వారు చెప్పుకొచ్చారు. నిన్నటిదాకా అధికారంలో ఉన్న వైసీపీ నేతలు జస్ట్ 5-6 లక్షల కోట్లు అన్నట్లుగా మాట్లాడారు. కానీ ఏపీ అప్పు 10 లక్షల కోట్ల రూపాయలపై దాటి ఉంటుందని ఆనాడు విపక్షాలు చెప్పాయి. అయితే ఇప్పుడు వారి లెక్క వీరి లెక్క కాదు, అంతకు మించిన కొత్త లెక్క కనిపిస్తోంది. ఏపీలో అప్పులు అక్షరాల 14 లక్షల కోట్ల రూపాయలని అంటున్నారు. ఈ మేరకు కొత్త ప్రభుత్వానికి రాష్ట్ర ఆర్థిక శాఖ నుంచి నివేదికలు అందాయని తెలుస్తోంది. ఈ నెల 24వ తేదీన ఏపీ మంత్రిమండలి సమావేశంలో ఏపీ ఆర్థిక పరిస్థితి మీద సుదీర్ఘంగా చర్చించామన్నారు. దాంతో ఆర్థిక శాఖ పూర్తి వివరాలు ప్రభుత్వం ముందు పెట్టింది. ఏపీ అప్పులు ఇన్ని లక్షల కోట్లు ఉంటాయి, వాటికి సంబంధించి వడ్డీ ఇంకెంత ఉంటుందో తెలుసా? తెచ్చిన అప్పులకు రోజువారీ వడ్డీ ఒక అంచనా ప్రకారం చూస్తే 250 కోట్ల నుంచి 300 కోట్ల రూపాయలు. అంటే ప్రతిరోజు ఖజానాకు ఆదాయం రాకపోయినా వడ్డీల రూపంలో 300 కోట్లు చెల్లించాల్సిందే. అలా నెల తిరిగేసరికి ఏకంగా 10,000 కోట్ల దాకా వడ్డీలకే కట్టాల్సిన పరిస్థితి ఉంది. మరోవైపు చూస్తే రుణ పరిమితి దగ్గరకు ఈ ఏడాది ప్రభుత్వం రీచ్ అయిందని తెలుస్తోంది. అంటే అప్పు చూస్తే ప్రతి ఏటా ఏపీకి మొదటి 9 నెలల్లో తీసుకోవడానికి 45,000 కోట్ల రూపాయలుగా నిబంధన ఉంది. ఏప్రిల్ నుంచి ఆర్థిక సంవత్సరం మొదలైతే మొదటి 2 నెలలు జగన్ ప్రభుత్వం ఉంది. దాంతో గత ప్రభుత్వమే రుణ పరిమితికి లోబడి 25,000 కోట్ల దాకా తీసుకుని వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక డిసెంబర్ వరకు ఉన్న 6 నెలల కాలంలో చూసుకుంటే కేవలం 22,000 కోట్ల అప్పులు తెచ్చుకోవడానికి కొత్త ప్రభుత్వానికి అవకాశం ఉంది. అంటే అప్పులతోనే పాలన సాగిస్తున్న ఏపీ ప్రభుత్వానికి ఈ 22,000 కోట్ల అప్పులు సెప్టెంబర్ నెల దాకా సరిపోతాయని అనుకున్నా ఆ మీదట 4 నెలలు ఆర్థికంగా గడ్డుకాలమే అని అంటున్నారు. ఏపీలో సంపద సృష్టించాలనుకున్న వాటి ఫలితాలు వచ్చేసరికి ఖచ్చితంగా 2 ఏళ్లపై దాటుతుందని అంచనా. అప్పటిదాకా అప్పులతోనే కాలక్షేపం చెయ్యాలా అంటే పరిస్థితి చూస్తే అలాగే కనిపిస్తోంది. అయితే TDP కూటమికి ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉండడం కొంతలో కొంత ఊరట అని చెప్పవచ్చు. ఆ విధంగా వివిధ మార్గాల ద్వారా ఏమైనా గ్రాంట్స్ తెచ్చుకుంటే వెసులుబాటుగా ఉంటుంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వానికి ముందు అన్ని పెనుసవాళ్లు ఉన్నాయని స్పష్టంగా కనిపిస్తోంది. అదే టైంలో సూపర్ 6 పేరిట ఇచ్చిన హామీలు అమలు చేయడం మరింత కష్టమవుతుంది. ఈ క్రమంలో ప్రభుత్వం ఎలా ముందుకు సాగుతుందన్నది చూడాల్సి ఉంది. అయితే వివిధ ప్రభుత్వ శాఖల్లో అవినీతి మీద శ్వేతపత్రాలను రిలీజ్ చేసి ప్రజలకు ఏపీ ఆర్థిక పరిస్థితి మీద అవగాహన కల్పించాలని ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యమంత్రి Chandrababu అయితే ఏపీని కాపాడుకోవడానికి అందరూ సహకరించాలని ప్రమాణం చేసిన మొదటి రోజు నుంచి కోరుతూనే ఉన్నారు. ఏది ఏమైనా ఏపీ ఖజానాకు సంబంధించిన మరిన్ని భయంకరమైన నిజాలు మంత్రివర్గ సమావేశం తర్వాత బయటకు వస్తాయని అంటున్నారు.